ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో రేపు నుంచి అర్జీల స్వీకరణ కార్యక్రమం దృష్ట్యా ఆ పార్టీ చీఫ్ pawan kalyan గారు ముఖ్యమైన ఆదేశాలు జారీ చేశారు. జనసేన పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఆగస్టు 1 నుంచి మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో అందుబాటులో ఉండాలని తెలియజేశారు. ప్రజల నుంచి అర్జీలు, పార్టీ శ్రేణుల నుంచి అభ్యర్థనలు, సూచనలు స్వీకరించాలని ఆదేశించారు. పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రతి నెల కనీసం 2 రోజుల పాటు పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉండేలా ప్రణాళికలు చేసుకోవాలని సూచించారు. ప్రజలు చెప్పే సమస్యలు, వారు ఎదుర్కొనే ఇబ్బందులు తెలుసుకుని పరిష్కరించాలని సలహా ఇచ్చారు. ఈ మేరకు ఆగస్టు 1 నుంచి సెప్టెంబర్ 11 వరకు అందుబాటులో ఉండే ఎమ్మెల్యేల వివరాలను జనసేన పార్టీ ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఆయన గురించి రాజకీయ నాయకులు స్పందిస్తుండగా తాజాగా ఎం Venkaiah Naidu గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా deputy cm pawan kalyan గారి పేరు నాకు బాగా వినిపిస్తోంది. ముఖ్యంగా ప్రజలకు మంచి పనులు చేస్తున్నారు ఆయన. ప్రజలు బాధల్లో ఉన్న వాటి పరిష్కారం చేస్తున్నారు pawan kalyan గారు. గ్రేట్ పవన్, ఈరోజు నిన్ను చూసి నేను గర్వపడుతున్నా, ఎక్కడ చూసినా నువ్వే కనబడుతున్నావు అంటూ అన్నారట ఎం Venkaiah Naidu గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరలవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు మంగళవారం AP deputy CM pawan kalyan గారితో ఆయన యుఎస్ కాన్సుల్ జనరల్ జెన్నిఫర్ లారెన్స్తో భేటీ అయిన విషయం తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు, అభివృద్ధి ప్రాజెక్టులు నెలకొల్పేందుకు ఉన్న అవకాశాలపై వీరి మధ్య చర్చ జరిగిన విషయం మనకందరికీ తెలిసిందే.